హలో గాయ్స్, ఈ ఫ్యాక్ట్ చెప్పే ముందు మీరు గుళ్ళో పూజారులకి ఎంత ఇస్తారో ఒకసారి కామెంట్ చేసేయండి. లేట్ ఎందుకు, లోగో వేసుకో. టెంపుల్లో పూజారులకి నూట పదహారులు ఎందుకు ఇస్తారో తెలుసా? పూర్వకాలం తెలంగాణలో ఏ పూజ చేయాలన్నా ఆంధ్ర నుండి పూజారులను తీసుకెళ్లేవారు. అయితే అప్పుడు నిజాం ప్రభు వల్ల ఎన్నో సమస్యలు వచ్చాయి. దాంట్లో మళ్ళీ తెలంగాణ కరెన్సీ మన కరెన్సీ డిఫరెంట్ గా ఉండేది. అప్పుడు నిజాం ప్రభు ఆంధ్ర ల్యాండ్ ని రూల్ చేయలేకపోయాడు. సర్దార్ వల్లభాయ్ పటేల్ లేకపోతే అప్పుడు మన తెలంగాణ వేరే దేశంలా ఉండేది. అయితే ఆంధ్రలో పూజ చేసినందుకు పూజారులకి వంద రూపాయలు ఇచ్చేవారంట. మీ నానమ్మ తాతయ్యలను ఒకసారి అడగండి ఎంత ఇచ్చేవారు. అమెరికాకి ఇండియాకి డాలర్ రూపీలో తేడా ఉన్నట్లు తెలంగాణకి ఆంధ్రాకి కూడా తేడా ఉండేది. తెలంగాణలో నూట పదహారు అంటే ఆంధ్రాలో వంద రూపాయలు. అప్పటి నుండి ఆంధ్ర పూజారులు ఆంధ్రాలో పూజ చేస్తే వంద రూపాయలు ఇచ్చేవారు. అదే తెలంగాణలో పూజ చేస్తే నూట పదహారులు తీసుకోవడం స్టార్ట్ చేశారు. అలా అయింది నూట పదహారులు. ఫ్యాక్ట్ నెంబర్ టూ, ఓల్డ్ డేస్లో గుర్రాలని వెహికల్స్గా యూజ్ చేసేవారని మనందరికీ తెలుసు. అయితే చాలా సినిమాల్లో గుర్రాలని వెహికల్స్గా చూపించారు. ఇప్పుడైతే బండ్లు అన్నీ వచ్చేసినాయి. అప్పట్లో గుర్రాలంటే చాలా ఫేమస్. ఇప్పుడు ఈ టూ కే కిడ్స్కి చెప్దామనే ఈ వీడియో చేస్తున్నాను. పాయింట్లోకి వెళ్ళిపోదాం. ఆ గుర్రాలకి రోడ్డు మీద ఉన్న స్టోన్స్తో పాటు ముళ్ళులు కూడా గుచ్చుకుని పుండిగా మారేది. అలా పుండిగా మారిన కాలంతా ఇన్ఫెక్షన్ అయితే లెగ్ తీసేయాల్సి వచ్చేది. మీ అందరికీ సందేహం వచ్చి ఉంటది, అప్పుడు మరి ఏం చేసేవారని. అయితే వాళ్ళే ఒక చిట్కా కనిపెట్టారు. ఆ యాసిడ్ ఇన్ఫెక్షన్ కారణమయ్యే బ్యాక్టీరియాని చంపేస్తుంది. అందుకే గుర్రంతో ఎక్కడికైనా వెళ్ళేటప్పుడు ఆ నాలుగు కాళ్ళతో చాలా నిమ్మకాయలను తొక్కించి ఆ యాసిడ్ మొత్తం గుర్రం లెగ్స్కి అయ్యేలా చేస్తారు. అప్పుడు గుర్రానికి ఏమైనా గుచ్చుకున్నా, బ్లడ్ వచ్చినా వెంటనే అక్కడ బ్యాక్టీరియా ఫామ్ అవ్వకుండా చేస్తుంది నిమ్మకాయలు. ఈ ఫ్యాక్ట్ తెలుసుకోకుండా కార్ల కింద నిమ్మకాయలు పెట్టి ఒక సాంప్రదాయంలో సృష్టించారు. గుర్రం కాలుకి కార్ టైర్కి చాలా డిఫరెన్స్ ఉంది, ఒకసారి ఆలోచించండి. ఫ్యాక్ట్ నెంబర్ త్రీ, మన ఇంట్లో ఏదైనా పండగ వస్తే ఫస్ట్ మనం ఏం చేస్తాం? మామిడాకులు కడతాం. ఇప్పుడు ఆ ఫ్యాక్ట్ గురించి తెలుసుకుందామా? అసలు దీని బ్యాక్ స్టోరీ అండ్ అసలు ఎందుకు కడతారో తెలుసుకుందామా? అసలైతే మన ఇంట్లో మామిడాకులు కట్టడం వలన శుభం జరుగుతుంది అది ఇది అనుకుంటాం. యాక్చువల్లీ చాలా ఆకులు వాటి చెట్టు నుండి కట్ చేసిన వెంటనే చనిపోతాయి. కానీ మామిడాకులు కట్ చేసిన వెంటనే ఎందుకు చనిపో? త్రీ డేస్ వరకు ఎందుకు బతుకుంటాయి? కట్ చేసిన త్రీ డేస్ వరకు అవి ఆక్సిజన్ రిలీజ్ చేస్తూనే ఉంటాయి. అవి ఇంట్లో కట్టడం వలన ఇంట్లో మొత్తం three days fresh oxygen release అవుతూనే ఉంటుంది. ఫ్రెష్ ఆక్సిజన్ పీలిస్తే బ్రెయిన్ చాలా యాక్టివ్గా ఉంటుంది అంటే హ్యాపీగా కూడా ఉంటుంది. మామిడి ఆకులతో పాటు ఇంకా కొన్ని వేరే చెట్టు ఆకులకు కూడా అటువంటి పవర్స్ ఉన్నాయి. ఇండియాలో ఈజీగా దొరికే చెట్టు మామిడి చెట్టు.
దాని వలన మన పండగలు ఇంకా చాలా ఫ్రెష్ అండ్ హ్యాపీగా జరుగుతాయి. అలాగే త్రీ డేస్ తర్వాత మామిడాకు ఇంట్లో ఉంటే దరిద్రం అంటారు. కానీ అది దరిద్రం కాదు. మూడు రోజుల వరకు ఆకు బతికి నాలుగో రోజు ఆకు చనిపోయిన తర్వాత లోపల ఉన్న కార్బన్ డైఆక్సైడ్ మొత్తాన్ని వదిలేస్తుంది. దానివలన మనకి ఏ ప్రాబ్లం ఉండదు. కానీ ఇంట్లో ఉన్న పసిపిల్లలకి అది చాలా ఇబ్బందిగా ఉంటుంది. ఊపిరి కూడా సరిగ్గా ఆడదు వాళ్ళకి. అందుకే మూడో రోజు తర్వాత ఈ మామిడాకులు బయట పడేయాలి. ఫ్యాక్ట్ నెంబర్ ఫోర్, అసలు ముగ్గులు లేడీస్ ఎందుకు వేయాలి? అది కూడా సూర్యోదయం కంటే ముందే ఎందుకు వేయాలి? అయితే ఓల్డ్ డేస్లో మగాళ్ళు పొలం పనులకు వెళ్ళేవారు, ఆడవాళ్ళు ఇంట్లో వంట చేసేవాళ్ళు. ఆడవాళ్ళ హ్యాండ్స్ మాత్రమే ఎక్సర్సైజ్ వచ్చేది, మిగతా బాడీకి ఎక్సర్సైజ్ జరిగేది కాదు. ఇప్పుడు లేడీస్ అయితే ఎక్సర్సైజులు అన్నీ చేసేస్తున్నారు, తర్వాత విషయం. అందుకే ఈ ముగ్గు కనిపెట్టారు. ఈ ముగ్గు మొత్తం వెయ్యాలంటే చాలా పొజిషన్స్లో కూర్చోవాలి. అలా ముగ్గు ఫినిష్ అయ్యేలోపు బాడీకి కావాల్సిన ఎక్సర్సైజ్ దొరికేది. యోగా అయినా ఎక్సర్సైజ్ అయినా పొద్దున్న లేచి చేస్తేనే చాలా మంచిది. ముగ్గు కూడా ఎర్లీ మార్నింగ్ వేయాలని అప్పట్లో రూల్ పెట్టారు. ఫ్యాక్ట్ నెంబర్ ఫైవ్, అయితే మీలో ఎంతమంది తిరుపతి వెళ్ళారు? కింద కామెంట్ చేసేయండి. అయితే ఇప్పుడు నేను చెప్పే ఫ్యాక్ట్ మీ అందరి ఆశ్చర్యానికి లోనవ్వచ్చు. వెంకటేశ్వర స్వామి దగ్గర డబ్బులున్న కుబేరుడి దగ్గర ఎందుకు అప్పు తీసుకున్నాడో తెలుసా? హిందూ పురాణాల్లో ఏది రాసినా దాంట్లో ఏదో ఒక లెసన్ ఉంటుంది. అలాగే ఇది కూడా. ఈ పాయింట్ చెప్తే మీరు నమ్మరు. వెంకటేశ్వర స్వామి కుబేరుడి దగ్గర అప్పు తీసుకున్నాడు. ఎందుకో తెలుసా? అసలు తన పెళ్లి కోసం. ఇక్కడే ఒక గమ్మత్తుంది. ఆ అప్పు తిరుపతి హుండీలో డబ్బులు వేసి మనం కడుతున్నాం. ఇండియాలో మ్యారేజెస్కి ఎక్కువగా ఖర్చు పెడతారు. మన దగ్గర ఎంత డబ్బు ఉంటే అంత మనం ఖర్చు పెడతాం మన పెళ్లికి. కానీ ఒక మిడిల్ క్లాస్ ఫ్యామిలీ దగ్గర డబ్బు లేకపోయినా అప్పు చేసి మరీ పెళ్లి చేస్తారు. పెళ్ళయ్యాక అప్పుల పాలు అవుతారు. నీ దగ్గర ఫైవ్ ల్యాక్ క్రోర్స్ ఉంటే అంబానీలా మ్యారేజ్ చేయి, ఫైవ్ థౌజండ్ ఉంటే రిజిస్టర్ మ్యారేజ్ చేసుకో, కానీ అప్పు చేయకు. మీరు బాధపడచ్చు, కానీ ఇందులోనే దేవుడు ఒక మెసేజ్ అయితే ఇచ్చాడు. పెళ్లి కోసం చేసిన అప్పు ఆ దేవుడికే తీరట్లేదు, ఇంకా మనుషులు మనమెంత. తిరుపతి హుండీలో డబ్బులు వేసిన ప్రతిసారి మన పెళ్లికి మనం అప్పు చేయకూడదని ఈ స్టోరీకి నిదర్శనం. ఇదే వెంకటేశ్వర స్వామి శ్లోకం సాంగ్స్ లో ఉంటుంది. అంతెందుకు, అన్నమయ్య సినిమాలో అయితే దీని గురించి ఒక సీన్ కూడా ఉంటుంది. పెళ్లికి అప్పు చేయకండి, చెప్పినా చేస్తారులే. ఇలాంటి టాపిక్స్ ఇంకా చాలా ఉన్నాయి మన దగ్గర. లైక్, షేర్, కమెంట్ చేసి సబ్స్క్రైబ్ అయిపోండి. ఇక ఉండండి రా బాబు.